సంసారచక్రమయి చక్రధరక్రియాస్తే వీర్యం మహాసురగణోస్థికులాని శైలాః నాడ్యత్సరిత్సముదయస్తరవశ్చ రోమ జీయాదిదం వపురనిర్వచనీయమీశ.
జంతుగణం, మానవ సృష్టి కూడా అయిపోయింది. ఇంకా రాక్షసులు, మనం రాక్షసుల గురించి కూడా జగత్తులో చూస్తుంటాం కదా, మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారయ్యా అంటే అది కూడా చెప్తున్నారు. ఈయన ఎవరు? చక్రధరుడట. చక్రధరుడు అంటే ఆ ధర్మస్థాపకుడు. ఆ ఆ చక్ర ఆయుధాన్ని ఉపయోగించి ఎక్కడికక్కడ ఆ ధర్మాన్ని, రాక్షసత్వాన్ని నిర్మూలించి దాన్ని ఈశనకర్తగా ఆయన ఈశ అని మనం ఆయన కీర్తించాం కదా, ఆ ఈశనత్వం గుర్తు చేస్తూ ఇక్కడ చక్రధర అని స్వామిని కీర్తిస్తున్నారనమాట. ఇక్కడ ఈ జగత్తంతా ఉంది కదా, ఈ జగత్తులో ప్రతి జీవి జననం మరణము అదే సంసార చక్రం. ప్రతి జీవి మరణిస్తూ మళ్ళీ పుడుతూ మళ్ళీ గెడుతూ ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ సంసార చక్రమే ఆయన చేసేటువంటి సృష్టి స్థితి లయ క్రియలట. ఆయన క్రియలు అవే. ఇంకా ప్రత్యేకం ఏమున్నది? ఆ సృష్టి స్థితి లయం అవి ఏమిటయ్యా అంటే మనకు కనిపించేటువంటి ఈ జనన మరణ సంసార చక్రమే ఆయన క్రియలట. ఆ తర్వాత ఆయన చూపించేటువంటి వీర్యం మహాసురగణ, ఆ వీర్యం ఆయన చూపించేటువంటి పరాక్రమం, ఈ పరాక్రమంతో సమస్త జగత్తుని రక్షణ చేస్తున్నారు, దుష్ట శక్తుల్ని శిక్షణ చేస్తున్నారు. కాబట్టి ఈ వీర్యం ఎటువంటిదంటే ఈ అసురులు ఉన్నారు కదా, ఈ రాక్షస వాళ్ళకి అమితమైనటువంటి బలం ఉంటుంది. ఈ ఈ వీర్యం అంశ నుంచి ఈ రాక్షసులు రాక్షస బలం వచ్చిందట. ఈ రాక్షస గణమంతా కూడా ఆ స్వామివారి ఆ వీర్య పరాక్రమం నుంచి ఉద్భవించిన విభూతులట. ఆ తర్వాత అస్థికులాని శైల, ఆ తర్వాత ఆయనలో ఉండేటువంటి ఆ శరీరంలో ఉండే అస్థి అంటే ఎముకలు, ఇవన్నీ ఏమిటయ్యా అంటే మనం చూసేటువంటి పర్వతాలట. పర్వతాలు, కొండలు, పర్వతాలు, చిన్న చిన్నవి ఎముకలు, చిన్న ఎముకలు పెద్దవి చాలా ఉంటాయి కదా, అందుకని కొండలు పర్వతాలు ఇవన్నీ కూడా ఆయన ఎముకల సమూహమట. తర్వాత ఆ నాడ్యసరి అంటే నాడులు, మనం ఆ కాలు నుంచి తల భాగం నుంచి కాలి వేలి వరకు ఈ నాడులు జ ఉంటూనే ఉంటుంది వాటి విస్తారం మన శరీరంలో. అలాగే ఆ స్వామి వారి దగ్గర శరీరంలో ఉండేటువంటి ఆ విరాట్ స్వరూపంలో ఉండే నాడులు ఏమిటయ్యా అంటే నదులట. ఆ నదులు ప్రవాహ స్వరూపం కదా, ఇందులో కూడా ఈ నాడుల్లో కూడా ఆ ప్రవాహం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నాడులన్నీ కూడా ఆ నదులకు సంకేతమట. ఆ తర్వాత ఆయన రోమకూపముల నుంచి వచ్చేటువంటి చెట్లు ఉన్నాయి కదా, ఆ రోమకూపములే ఆ రోమములు వాటి ఆ చెట్లకి సంకేతమట.
ఆ రోమకూపాల్లోంచి వచ్చేటువంటి ఆ రోమములు ఉన్నాయి కదా, అవే చెట్లు. ఆ చెట్లకి ఆ సాంకేతికంగా ఈ రోమాల్ని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత నీ ఎంతని వర్ణించగలమయ్యా, ఇంకా సృష్టిలో ఏమేమి ఉన్నాయో, నీ రూపం ఎటువంటిదంటే అనిర్వచనీయమైనది, నిన్ను వర్ణించలేము, ఆ దాన్ని అంత సంపూర్ణంగా అనుభవించను భావించను కూడా లేము. అటువంటి నీ విశ్వస్వరూపము, నీది విరాట్ రూపము, ఇటువంటి విరాట్ రూపానికి జయమగుగాక అని జయం పలుకుతున్నారు ఆ విరాట్ స్వరూపానికి.